హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరికి రాబోతున్నాయి, ఏమేమి రూల్స్ సడలింపు చేశారు, ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. రైతు రుణమాఫీకి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇక్కడ మనకి 15 ఆగస్టులోగా రుణమాఫీ చేసి తీరాల్సింది. అత్యధిక రుణాలు ఇచ్చే బ్యాంకర్లతో సంప్రదించండి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల విధానాలపై అధ్యయనం చేయండి. ధాన్యం కొనుగోలు సాఫీగా సాగేలా చూడండి. అక్రమాలకు పాల్పడే మిల్లర్లపై ఉక్కుపాదం మోపండి. అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఏపీ విభజన సమస్యలను పరిష్కరించుకుందాం. పెండింగ్ అంశాలన్నింటినీ నివేదిక ఇవ్వండి. మంత్రుల అధికారులతో భేటీ అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ప్రజలకు ఇచ్చిన ఆ మాట ప్రకారం ఆగస్టు 15వ తేదీలోగా రైతు రుణమాఫీ చేసి తీరాల్సిందేనని అధికారులతో చెప్పడం జరిగింది. నిర్ణీత గడిలోపు నిధులు సమీకరించే ప్రయత్నాలు పూర్తి చేయాలన్నారు. ఇందుకోసం భారీ మొత్తంలో నిధులు ఇచ్చేందుకు ముందుకొచ్చే బ్యాంకులతో సంప్రదింపులు సూచించారు. ఓవరాల్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల్లో అనుసరించిన విధానాలను అవలంబింపజేయాలి. రైతు సంక్షేమ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణమాఫీకి సరిపడే నిధులు సర్దుబాటు చేయాలంటే ఫస్ట్ వీళ్ళు ఒక రైతు సంక్షేమానికి సంబంధించి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా నిధులు తీసుకొని అదేవిధంగా ఆ రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు రూపొందించాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. కొనుగోలుపై మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ రుణమాఫీ అనేది ఖచ్చితంగా ఓవరాల్గా 2 lakhs ఒకేసారి చేయాలని, సో దానికి సంబంధించి అన్ని రూల్స్ అయితే సడలింపు కూడా చేయబోతాము. సో ఏదైతే మేము మేనిఫెస్టో చెప్పామో దాని ప్రకారంగానే కట్టుబడి ఉన్నాము అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా ఈ 2 lakhs అనేది కార్పొరేషన్ ద్వారా సుమారు మనకి 32 CR అంటే 32,000 కోట్ల రూపాయలు అవసరం పడుతుంది. 32,000 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకొని ఏదైతే తీసుకున్న రుణాన్ని ఎవ్రీ మంత్ EMI పద్ధతిలో పే చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. చూద్దాం. ఓవరాల్గా అయితే ప్రస్తుతం అయితే వీళ్ళు చెప్తున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకొకటి ఏంటంటే దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా నేను చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ 2 lakhs లోపు ఎవరైతే కలిగి ఉన్నారో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.